తోకచుక్క 12వ భాగం. ఆ రోజు హేలీ చాలా విచారంగా ఉన్నాడు. కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. ఎంతసేపు పనిచేసినా పగలు రాత్రి కూడా కష్టపడ్డా అలసిపోని అతను చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నాడు. ఎప్పుడూ ఉత్సాహంగా కనిపించే అతను దిగులుగా ఉన్నాడు. ఆ విషాదం అతన్ని వంచేసిందేమో అనిపించేట్లు అతను వంగిపోయి కూడా ఉన్నాడు. మెరిసే అతని కళ్ళు నిర్జీవంగా ఉన్నాయి. ఇందు అతన్ని ఎన్నడూ ఆ పరిస్థితిలో చూడలేదు కాబట్టి హడలిపోయింది. ఏమైంది? అతని భార్యకు తెలిసిపోయి పోట్లాడిందా? ఏం జరిగింది? ఏమైంది? అట్లా ఉన్నావేం? ఆతృతగా అడిగింది. బంటికి ఒంట్లో బాగాలేదు అన్నాడు హేలీ. బంటి హేలీ కొడుకు. ఏమైంది? జ్వరమా? హేలీ ఆకాశంలోకి చూస్తున్నాడు. డాక్టర్కి చూపించావా? ఇందు మళ్ళీ అడిగింది. హాస్పిటల్లోనే ఉన్నాడిప్పుడు హేలీ చెప్పాడు. ఏ హాస్పిటల్? అసలేంటి సమస్య? ఇందు ప్రశ్నల వర్షం కురిపించింది. అతను కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఇందు, నాకు భయంగా ఉంది అన్నాడు. అతని గొంతు వణుకుతుంది. ఇందు అతని కళ్ళల్లోకి చూసింది. అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. అతను మెల్లగా విడిపించేసుకున్నాడు. లివర్ ప్రాబ్లం అన్నాడు. ఆ? ఇందు నిర్ఘాంతపోయింది. అవును, 10 రోజుల నుంచి జ్వరం వస్తుంది. మా ఇంటి దగ్గర డాక్టర్కి చూపించాం. ఏవో మందులు రాశాడు. అయినా తగ్గలేదు. తర్వాత ఏవో టెస్టులు రాశాడు. అప్పుడు లివర్ ప్రాబ్లం అని బయటపడింది వణుకుతున్న గొంతుతో చెప్పాడు హేలీ. జాండీస్ అయి ఉంటుంది. ఈ రోజుల్లో బోల్డన్ని మందులున్నాయి, భయపడకు అంది ఇందు. బంటికి జ్వరం వచ్చినా తనకు చెప్పలేదు. ఎందుకో? ప్రతి చిన్న ప్రాబ్లంని తనతో పంచుకునే హేలీ బాబుకి జ్వరం వచ్చినా ఎందుకు చెప్పలేదు? హేలీ తల వంచుకుని కూర్చుని ఉన్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగి బుగ్గల మీదకి జారాయి. హేలీ, ఏడుస్తున్నావా? ఇంకా నయం, లివర్ ప్రాబ్లం అంటే పెద్దదేం కాదు. నాకు తెలిసిన చాలామందికి వచ్చి తగ్గింది. ఇందు ఓదార్చాలని చూసింది. లేదు, కాస్త ముదిరిన స్టేజ్. చిన్నపిల్లాడు, తట్టుకోగలడో లేదోనని భయం వేస్తుంది. గీత చాలా భయపడుతుంది. ఓదార్చలేకపోతున్నాను. వైద్యం చాలా అభివృద్ధి చెందింది, భయపడకు. డాక్టర్లు ఆపరేషన్ చేయాలేమో అంటున్నారు. ఆ పరిస్థితిలో తండ్రికి ఎంత బాధగా ఉంటుందో ఇందు అర్థం చేసుకోగలదు. మనసంతా హేలీ మీద జాలితో నిండిపోయింది. మృదువుగా అతని భుజం తట్టింది. అతను ఆమె చేతిని తోసేశాడు. ఇందు దిగ్భ్రాంతి చెందింది. తన స్పర్శ కోసం తహతహలాడే హేలీ, ఎప్పుడూ ఆమెతోనే ఉండాలని కోరుకునే హేలీ ఎందుకిట్లా చేస్తున్నాడు? ఎంత విషాదంలో ఉన్నాడో అర్థమవుతుంది ఇందుకి. దాని గురించి కాదు నా బాధ అన్నాడు హేలీ. మరి దేనికి? ఇందు ఆశ్చర్యపోతూ అడిగింది. నాకు బంటి అంటే ప్రాణం. వాడికి ఏమైనా సహించలేను. సరే, అది మరో కోణం. ఇంకో కోణంలో చూస్తే నేను వాడి తండ్రిని. నాకు కొన్ని బాధ్యతలున్నాయి. వాణ్ణి బాగా చూసుకోవాలి కదా. కానీ నేనేం చేశాను? అప్పుడే మంచి డాక్టర్కి చూపించి అన్ని పరీక్షలు చేయించి ఉండాల్సింది కదా. నీకు చెప్పాలంటే బాధగా ఉంది. కానీ అతను భావోద్వేగంతో వణికాడు. ప్లీజ్ బాధపడకు ఇందు ఓదార్చింది. బాధపడకుండా ఉండలేను. నా ఆవేదన అర్థం చేసుకో. వాడు రోగంతో బాధపడుతుంటే నేను నీతో రోడ్లు పార్కులు పట్టుకుని తిరిగాను. భగవంతుడా, వాడికేమన్నా అయితే నన్ను నేను క్షమించుకోలేను. కన్నీళ్లు హేలీ బుగ్గల మీద నుంచి జారిపోయాయి.
ఇందు అట్లాంటి మాటలు ఊహించలేదు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. అతని మొహం చూడలేక తల వాల్చుకుని కూర్చుంది. జీవితంలో మొట్టమొదటిసారిగా తన సాన్నిహిత్యం అతనిలో ఏ కదలికల్ని కలిగించలేకపోతుంది. ఇందులో అపరాధ భావన చుట్టుముట్టింది. కేవలం అపరాధ భావనే కాదు, ఆవేదన, విచారం కూడా. అతను మూర్తీభవించిన విషాదంలా ఉన్నాడు. వాడికేదన్నా జరిగితే నేను భరించలేను హేలీ ఏడుస్తూ చెప్పాడు. ఏమీ కాదు, భయపడకు. నిన్ను నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. నువ్వు మొదట గీత భర్తవి, బంటి తండ్రివి, ఆ తర్వాతే నా ప్రేమికుడివి. హేలీ, బాధపడకు. ఇప్పుడు పోనీ కనీసం ఇప్పుడన్నా వాడికి ఏం కావాలో చూడవచ్చు. బాధపడకు, అంతా సవ్యంగా జరుగుతుంది. డబ్బు కావాలంటే అడుగు. నువ్వు వాడికి పూర్తిగా నయమైందాకా నువ్వు నన్ను మర్చిపో. నాకు ఫోన్ చేయకపోయినా కూడా నేనేం అనుకోను, సరేనా? అంతా బాగవుతుంది ఇందు మెల్లగా అనునయంగా చెప్పింది. అతని మొహంలో రిలీఫ్ కనిపించింది. నువ్వు హాయిగా ఉండాలి. చిక్కుల్లో పడితే నేను భరించలేను. నిన్ను ఎప్పుడూ నవ్వుతూ చూడాలని కోరుకుంటాను అంది ఇందు. నేను కూడా అతను గొనిగాడు. ఇక్కడ ఉండి నీ సమయం వృధా చేసుకోకు. వెళ్ళు, ఏం కావాలన్నా అడుగు. హాస్పిటల్కి ఎప్పుడైనా వచ్చి చూస్తాను. కానీ నువ్వు వాణ్ణి బాగా చూసుకోవడానికి మాత్రం నేను ఎన్నడూ అడ్డురాను అంది ఇందు. బంటి హాస్పిటల్లో ఉన్నన్నాళ్ళు హేలీ నరకయాతన అనుభవించాడు. వాణ్ణి రకరకాలుగా పరీక్షిస్తుంటే హేలీ, భార్య గీత విలవిల్లాడిపోయేవాళ్ళు. హేలీకి బంటిని చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఇంజక్షన్లు, రకరకాల పరీక్షలు భరించలేక బంటి గట్టిగా ఏడుస్తుంటే ఏం చేయలేక అసహాయంగా చూస్తుండిపోయేవాళ్ళు గీత, హేలీ. బంటికి ఈ ప్రపంచంలో నొప్పి, బాధ తప్ప మరేం లేవని ఆ వయసులోనే అర్థమైపోయింది. ఏడ్చినప్పుడు ఏడ్చి మామూలు సమయాల్లో ఒక యోగిలా కూర్చునేవాడు. వాణ్ణి ఆ పరిస్థితిలో చూస్తే గీతకి హేలీకి కడుపులో మెలితిప్పినట్లు అయ్యేది. వంతుల వారీగా మేల్కొని బంటిని చూసుకుంటున్నారు. గీత, హేలీ మొక్కని దేవుడు లేడు. ఊళ్ళో ఉన్న ప్రతి గుడికి వెళ్లారు. ప్రతి చోట కొబ్బరికాయలు కొట్టారు. హేలీకి ప్రపంచంలో అన్నీ మిథ్య, ఒక్క బంటి జబ్బు మాత్రమే సత్యం అన్నట్లుగా ఉంది. ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా అతనికి తెలియటం లేదు. ఆ హాస్పిటల్లోనే ఉంటూ గడిపేవాడు. అక్కడ లేని సమయంలో ఏ గుళ్ళోనో ఉంటున్నాడు. బంటికి తిండి హాస్పిటల్ వాళ్లే చూసుకుంటారు. గీతా, హేలీ ఏం తింటున్నారో ఏం లేదో వాళ్ళకే తెలియాలి. మరీ అవసరమైతే ఏదో దొరికింది తిని గడిపేస్తున్నారు. హాస్పిటల్లోని నిశ్శబ్దంలా మూకగా ఏడుస్తూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ గడిపేస్తున్నారు. ఎవరూ శాశ్వతంగా మన కష్టాలు పంచుకోరు. విజిటర్స్ ఎవరన్నా వచ్చినా కొద్ది గంటలు ఉంటారు. లేకపోతే కొన్ని రోజులు, నెలలు. ఎవరూ ఎల్లకాలం మనతోటే ఉండరు. హేలీకి గీతకి ఈ సత్యం బాగా అర్థమైంది. భార్యాభర్త ఒకరికొకరు అంతే. ధర్మార్థకామ మోక్షాల్లో భార్యాభర్తలు భాగం పంచుకుంటారు. పెళ్లి ఉద్దేశం అదే. భార్యాభర్తల బంధం అంటే ఏదో ఆడామగ సంబంధం మాత్రమే కాదు. అన్నిటిలో వాళ్ళు సహధర్మం పాటిస్తారు. వారిద్దరూ భిన్న వ్యక్తులు కాదు, ఒక్కరే. భార్యాభర్తల సంబంధాన్ని ఏ ధర్మము, ఏ మతమూ కాదందు. తను గీతతో లేకుంటే ఆమె ఎంత కష్టపడి ఉండేదో హేలీకి అర్థమైంది. దేవుడా, బంటిని కాపాడు ఇద్దరూ ప్రార్థించేవాళ్ళు. ఆ రోజు మధ్యాహ్నం ఇందు ఆఫీసులో పనిచేసుకుంటుంది.
మిమ్మల్ని మేనేజర్ పిలుస్తున్నారు అసిస్టెంట్ మేనేజర్ చెప్పాడు. ఇందు లేచి వెళ్ళింది. ఆయన్ని విష్ చేసి ఎందుకు పిలిచాడా అని ఆలోచిస్తూ నిలబడింది. I'm sorry, head office వాళ్ళ ఆదేశాలు నేను పాటించాలి కదా అన్నాడాయన. ఇందుకి ఏం అర్థం కాలేదు. ఏంటి సార్ అంది. నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నాం. ఇంతమంది స్టాఫ్ అనవసరమని హెడ్ ఆఫీస్ అంటుంది. నీ పేరు వాళ్లే ఇచ్చారు. నాదేం లేదు మేనేజర్ చెప్పాడు. ఇందు నెత్తిన పిడుగు పడ్డట్లయింది. సార్ నేను ఏదో చెప్పబోయింది. Sorry, economy measures, నేనేం చేయలేను. నువ్వు వెళ్ళవచ్చు. రేపట్నుంచి ఆఫీస్కి రానక్కర్లేదు మేనేజర్ నెమ్మదిగానే అయినా స్థిరంగా కటువుగా చెప్పాడు. ఇందుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. తన సీట్లోకి ఎట్లా వచ్చిందో కూడా తెలియదు. ఇందు తప్ప అందరికీ ఆ విషయం ముందే తెలిసినట్లుంది. ఎవరూ ఆమెను పలకరించను కూడా లేదు. తమకెందుకన్నట్లు ఎవరికి వాళ్ళు తమ పనిలో నిమగ్నమైపోయినట్లు నటిస్తున్నారు. కాసేపట్లో ఊస్టింగ్ ఆర్డర్ చేతికి వచ్చింది. ఇందుకి అక్కడ ఎవరూ సాయం చేసేట్లు కనబడలేదు. మౌనంగా ఆర్డర్ తీసుకుంది. ఎవరికీ ఏమీ చెప్పబుద్ధి కాలేదు. మౌనంగా బయటకు వచ్చేసింది. పాపను తీసుకుని ఇంటికి వచ్చేసింది. ఏం చేయాలి? ఉద్యోగం లేకుండా ఎట్లా బతకాలి? హేలీని కాంటాక్ట్ చేస్తే అతనేం పనిలో ఉన్నాడో? అసలే చిరాకులో ఉన్న మనిషికి తన బాధల్ని కూడా చెప్పి మరింత టెన్షన్కి గురి చేయటం ఎందుకు? ఇదేదో కొన్ని రోజులు తనే భరించాలి. బంటికి నయమయ్యాక హేలీకి చెప్పాలి. అంతే. పంచుకునేవాళ్ళు లేక ఇందు దుఃఖం మరీ మరీ పెరిగిపోతుంది. పాపకి స్నానం చేయించి పాలు తాగించింది. దాన్ని పడుకోబెట్టాక మంచం మీద వాలిపోయి బోరుమని ఏడ్చింది. ఉద్యోగం లేకపోతే ఎట్లా? మరో ఉద్యోగం ఎప్పుడు దొరుకుతుందో ఏంటో? తన కుటుంబాన్ని పోషించుకోవడానికే నానా కష్టాలు పడుతున్న హేలీ ఇక తనకి కూడా ఖర్చు చేయాలంటే మాటలా? ఇంకో ఉద్యోగం కోసం అప్లై చేయాలి. బాధపడకూడదు. హరీష్ ఇంటికి వచ్చే సమయం అవుతుంది. అతనికి ఏం చెప్పాలి? ఇందుకి అర్థం కావటం లేదు. ఉద్యోగం పోయిందంటే హరీష్కే ప్రస్తుతానికి నష్టం. జీతం రాకపోతే ఏ ఏ ఖర్చులు ఆగిపోతాయో తలుచుకుని బాధపడతాడేమో. ఏవేవో ఆలోచిస్తూ భవిష్యత్తు ఎట్లాగా అని బాధపడుతూ కూర్చుంది. 7 దాటాక హరీష్ వచ్చాడు. దిగులుగా కూర్చున్న ఇందుని చూశాడు. కానీ ఏమీ అడగలేదు. నా ఉద్యోగం పోయింది చెప్పింది ఇందు. హరీష్ విన్నట్లు లేడు. నా ఉద్యోగం పోయింది కాస్త గట్టిగా మళ్ళీ చెప్పింది. హరీష్ ఉలిక్కిపడ్డాడు. ఎందుకు? అడిగాడు. ఎకానమీ మెజర్స్ అన్నారు. ఇంకా ఎవరెవరిని తీశారు? నన్నొక్కదాన్నే. నిన్నొక్కదాన్నేనా? మరి నన్నొక్కదాన్నే ఎందుకని అడగలేకపోయావా? అడగలేదు చెప్పింది ఇందు. సరే, ఏం చేస్తాం, ఇంకో ఉద్యోగం చూసుకో. అట్లాగే అని ఊరుకుంది ఇందు. హరీష్ భోజనం చేసి నిద్రపోయాడు. మర్నాడు అతను వెళ్ళిపోయాక తీరిగ్గా కూర్చుని ఉద్యోగాల కోసం సెర్చ్ ప్రారంభించింది. అప్పుడు కానీ తను ఇతరుల మీద ఆధారపడిపోయి మారుతున్న ప్రపంచాన్ని ఎంతగా పట్టించుకోకుండా గడిపిందో ఆమెకు అర్థం కాలేదు. ఏవేవో కోర్సులు, ఇంకేవో ట్రైనింగ్లు అడుగుతున్నారు. తను క్వాలిఫికేషన్ని ఇంప్రూవ్ చేసుకోలేదు. పెళ్లి నాటి క్వాలిఫికేషన్లే ఉన్నాయి. కొన్నిటికి తన అర్హతలు సరిపోతాయనుకుంటే ఎన్నో ఏళ్ల అనుభవం ఉండాలన్నారు. నిరాశగా అనిపించింది. ఇంట్లో ఉండటం అలవాటు లేక చాలా బోరుగా ఉంది. వెళ్ళి హేలీతో చెప్దామనిపించింది. కానీ అతని పరిస్థితి అర్థం చేసుకుని నిశ్చలంగా ఉండిపోయింది.
ఆ రాత్రి హరీష్ వచ్చాక ఏమన్నా అడుగుతాడని అనుకుంది. కానీ హరీష్ అడగలేదు. మాట్లాడకుండా తినేసి పడుకున్నాడు. మర్నాడు పొద్దున్నే అత్తగారు, మామగారు, ఆడపడుచు, ఆమె భర్త కూడా వచ్చారు. వాళ్ళు రాత్రే వచ్చారట. కానీ హోటల్లో దిగారట. ఇంకాసేపు గడిచేసరికి ఇందు తల్లి, తండ్రి కూడా వచ్చారు. వాళ్ళ మొహాలు మాడిపోయి ఉన్నాయి. చెప్పనే లేదే ఇందు ఆశ్చర్యపడింది. తల్లి మొహం మాడ్చుకుని సమాధానం కూడా ఇవ్వలేదు. తండ్రి మొహం చాలా విషాదంగా ఉంది. ఇద్దరూ కూడా ఏదో బాధని తొక్కి పెట్టుకున్నట్లుగా ఉన్నారు. అవమానాన్ని దిగమింగుకుంటున్నట్లు ఉన్నారు. కాసేపు గడిచింది. అంతా హాల్లో సమావేశం అయ్యారు. నువ్విట్లా చేస్తావనుకోలేదు తల్లి నిష్ఠూరంగా అంది. ఆమెనేమీ అనకండి. ఆమె ఇష్టమైనట్లు ఆమె చేసుకుంది అన్నాడు హరీష్. ఇందుకి మొదట ఏమీ అర్థం కాలేదు. 5 నిమిషాల్లో వాళ్ళంతా గోలగోలగా మాట్లాడడం మొదలుపెట్టాక అంతా అర్థమైంది. హరీష్కి ప్లీడర్ నోటీస్ అందింది. ఆ విషయం మాట్లాడడానికే తల్లిదండ్రుల్ని పిలిపించాడు. ఆ నోటీస్ హరీష్కి మొన్ననే అందింది. కానీ తొందరపడలేదు, బయటపడలేదు. అంతా మామూలుగానే ఉన్నట్లు నటిస్తూ కావాల్సిన వాళ్ళందర్నీ పిలిపించాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి హరీష్ ఎంత గొప్పవాడో అర్థమైంది ఇందుకి. హరీష్ ఇందు ప్రవర్తనలో తేడాని చాలా రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాడు. ఒక రోజున క్యాంపుకని బయలుదేరి వెళ్ళాడు. మధ్యలోనే తిరిగి వచ్చి స్నేహితుడి ఇంట్లో దిగాడు. ఆ రోజు ఆదివారం, ఆఫీస్ లేదు. ఎటూ హరీష్ లేడు కదా అని ఇందు పాపను కేర్ సెంటర్లో వదిలి హేలీతో కలిసి బైక్ ఎక్కి వెళ్ళింది. ఇద్దరూ ఊరి చివర నిర్జన ప్రదేశానికి వెళ్లారు. హరీష్ వాళ్లను అనుసరిస్తూ వెళ్ళాడు. చాటుగా ఉండి వాళ్ళ సంభాషణ అంతా విన్నాడు. జరిగిందంతా హరీష్ కళ్ళారా చూశాడు. అతని గుండె మండిపోయింది. రక్తం మరిగిపోయింది. కానీ తెలివైనవాడు కాబట్టి ఆ మంటని, మరుగుడిని తేలిగ్గా చల్లార్చేసుకున్నాడు. గోపాల్ సంఘటన ఆ మధ్యనే జరిగింది కదా. గోపాల్కి పట్టిన గతి హరీష్ కళ్ళారా చూశాడు కూడా. ఇట్లాంటి వ్యవహారాల్లో ఆవేశపడితే భార్యని ముక్కలు ముక్కలుగా నరకటం తప్పకుండా జరుగుతుంది. ప్రపంచంలో జరిగే నేరాల్లో, హత్యల్లో 90% సెక్స్, డబ్బు కారణంగానే జరుగుతుంటాయని హరీష్ ఎక్కడో చదివాడు కూడా. అందుకే ఆవేశం తగ్గేదాకా ఫ్రెండ్ ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత తల్లితో, తండ్రితో, చెల్లెలతో తన బాధ పంచుకున్నాడు. వాళ్ళు నిర్ఘాంతపోయారు. ఇందుని తిట్టుకున్నారు. తర్వాత జరగాల్సింది ఆలోచించారు. కోపాలు, రక్తం కళ్ళ చూట్టాలు దండగ. అందువల్ల జీవితమంతా జైల్లో కూర్చోవడం తప్ప లాభం లేదు. పాప అనాథ అవుతుంది. ఇంత జరిగాక ఇందుతో కలిసి ఉండటం కల్లా విడిపోవాల్సిందే. కానీ విడిపోతే ఇందుకి భరణం ఇవ్వాల్సి వస్తుంది. పాపని ఉంచుకుంటానని ఇందు పేచీ పెట్టవచ్చు కూడా. ఇందుని తెలివిగా వదిలించుకోవాలి. అందుకని మనోవర్తి ఏమీ ఇవ్వకుండా పాపని కూడా తమతో ఉంచుకునేట్లు పథకం వేశారు. ఒక డిటెక్టివ్కి డబ్బు ఇచ్చి ఇందు మీద నిఘా పెట్టించారు. ఇందు హేళీ ఎక్కడెక్కడకు వెళ్ళింది, ఏమేం చేసింది అంతా రుజువులు సాక్ష్యాలతో సహా ఆ డిటెక్టివ్ సేకరించి ముందుంచాడు. ఇంతలో ప్లీడర్ నోటీస్ కూడా వచ్చింది. ఇందు తల్లిదండ్రులకి అంతా చెప్పి పిలిపించారు. మీ అమ్మాయి ఎవరితోనో తిరుగుతుంది, ఇప్పుడు ఏకంగా వాణ్ణే చేసుకోవాలని విడాకుల నోటీస్ కూడా పంపింది. కోర్టుకు వెళ్తే నేను ఈ రుజువులన్నీ చూపిస్తాను. మీ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదని రుజువు చేస్తాను.
నాకు అవన్నీ వద్దు. నాకు పాప కావాలి. పాపను నాకు ఇచ్చేసి ఆమె ఇష్టం వచ్చిన చోటికి పోవచ్చు అన్నాడు. ఇందు తల్లిదండ్రులకి తల కొట్టేసినట్లు ఉంది. ఇందు చెల్లెలు వినీలకి పెళ్లి కావాల్సి ఉంది. అక్క ఇట్లాంటి మనిషి అంటే ఎవరన్నా చేసుకుంటారో లేదో. ఇందు అన్నకి పెళ్ళయింది. ఇవన్నీ విని కోడలు తమని కేర్ చేయటం మానేస్తే, ఏం పుట్టిందే నీకు? తిన్నగా కాపురం చేసుకోక ఈ పాడు బుద్ధులేంటే? మన ఇంటా వంట ఎక్కడన్నా ఉన్నాయా? ఆ మాయదారి వెధవ ఎక్కడ దొరికాడే? తల్లి బూతులు కూడా తిట్టేసింది. మీరు తర్వాత తిట్టుకోండి. ఇప్పుడు మాత్రం జరగాల్సింది తేల్చండి అన్నాడు హరీష్ నిష్కర్షగా. ఇందు తల్లి తండ్రి మౌనంగా కూర్చున్నారు. వాళ్ళకి నిప్పుల మీద కూర్చున్నట్లే ఉంది. ఏ తల్లిదండ్రులకి ఈ పరిస్థితి రాకూడదని మనసులోనే అనుకుంటూ ఏడుస్తూ కూర్చున్నారు. ప్లీడర్ దగ్గరికి వెళ్దాం. ఉభయుల సమ్మతితో విడిపోవడం చాలా తేలిక. పాప నా దగ్గరే ఉండాలని కూడా అగ్రిమెంట్ చేసుకోవాలి అన్నాడు హరీష్. పాప నాకు కావాలి అంది ఇందు. అట్లా అయితే నేను నీ ప్రవర్తన గురించి రుజువు చేయాల్సి వస్తుంది. పెళ్ళై సంసారం చేస్తూ ఇంకొకడిని పెట్టుకున్న నీలాంటి ఆడదాని దగ్గర నా పాప క్షేమంగా ఉండలేదు. రేపొద్దున వాడికి నచ్చలేదని పాపని చంపినా చంపుతావు. ఎన్ని వార్తలు రావడం లేదు. అక్రమ సంబంధానికి అడ్డు అని కన్నబిడ్డనే కడతేర్చిన తల్లి అని అన్నాడు హరీష్ కటువుగా. ఇందు తల్లి తండ్రి హడలిపోయారు. బాబాబు అంత పని చేయకు, దానికి మేము నచ్చ చెప్తాం అని బతిమాలి ఇందు వైపు తిరిగారు. నీకు సిగ్గులేదు, బుద్ధి లేదు, ఏ బంధమూ లేదు. వాడుంటే చాలు, ఇంక పిల్లెందుకే దొంగముండా. అతను చెప్పింది కరెక్ట్గానే ఉంది, నోరు మూసుకుని చావు అని అరిచారు. హరీష్ విజయగర్వంతో చూశాడు. నాయనా, దాని బుద్ధి ఇట్లా తగలబడింది కానీ మాది చాలా మంచి కుటుంబం నాయనా. సాంప్రదాయమంటే పడి చస్తాం ఇందు తల్లి అంది. ఏ కలనున్నాడో హరీష్ తల ఊపాడు. కాస్త ఆలోచించు నాయనా. మా రెండో పిల్ల వినీల చాలా మంచి పిల్ల. నీకు అభ్యంతరం లేకపోతే దాన్ని చేసుకో ఇందు తల్లి దీనంగా అడిగింది. మీరన్నా చెప్పండి ఇందు తండ్రి హరీష్ తండ్రిని బతిమాలాడు. ఈ ప్రపోజల్కి ఇందుతో పాటు హరీష్ కూడా ఆశ్చర్యపోయాడు. ఇందు సిగ్గుతో చచ్చిపోయింది. హరీష్ పురుషాహంకారం పురులు విప్పి నాట్యమాడింది. ఆనందంతో నోట మాట రాలేదు. ఇందుకి అవమానం జరగటం ఒకటి, తన విలువని అత్తామామలు కనిపెట్టి రెండో అమ్మాయిని, ఇందు కంటే 4 ఏళ్ళు చిన్నది, ఇంకాస్త అందగత్తె అయిన పిల్లని ఇస్తామని బ్రతిమలాడడం మరొకటి. కానీ ఆనందాన్నంతా అణిచిపెట్టుకుని విషాదం నటించాడు. వద్దు, నాకు పెళ్లి మీద గౌరవం పోయింది అన్నాడు. హరీష్ తల్లి మాత్రం ఊరుకోలేదు. ఒక పిల్లని చేసుకుని అనుభవిస్తున్నది చాలదా తల్లి, నీ కళ్ళింకా చల్లబడలేదా? చాలే ఊరుకో అని తీవ్రంగా ఇందు తల్లిదండ్రులపై విరుచుకుపడింది. ఇందు తల్లి బిక్కచచ్చిపోయి మౌనంగా కూర్చుంది. అంతేలే, ఒకసారి దెబ్బతిన్నాక ఎవరు మాత్రం ఆ ఇంట్లోంచే మళ్ళీ చేసుకుంటారు అని సరిపెట్టుకున్నాడు ఇందు తండ్రి. ఇందుకే ఆమె తల్లిదండ్రులకి తెలియని మరొక భయంకరమైన నిజం ఉంది. హరీష్ దూరపు బంధువు అపూర్వ. అపూర్వని బాగా డబ్బున్న అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. ఆమెకేదో లోపం ఉండి పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని డాక్టర్లు చెప్పేశారు. ఇంతలో అపూర్వ భర్త ఏదో యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. అపూర్వ చాలా అందగత్తె, పైపెచ్చు బాగా డబ్బు కూడా ఉంది. అందుకని ఆమెను పెళ్లి చేసుకోవడానికి చాలామంది ముందుకు వచ్చారు. కానీ అపూర్వకి మాత్రం ఎవరినన్నా బీదవాళ్ళని చేసుకోవాలని ఉంది.
ఇందు సంగతి తెలియగానే హరీష్ తల్లిదండ్రులు అపూర్వని సంప్రదించారు. హరీష్ మంచి మనిషి. భార్య అట్లాంటిదైతే అతను మాత్రం ఏం చేస్తాడు? ఆమె కోరినట్లే విడాకులు ఇస్తున్నాడు. ఇవన్నీ తెలిసిన అపూర్వ పెళ్లికి ఒప్పుకుంది. కానీ ఒక షరతు పెట్టింది. తనకి పిల్లలు కలిగే యోగం లేదు. ఆస్తి బోలెడు ఉంది. పిల్లల కోసం తపించిపోతుంది. ఎవరినో పెంచుకునే బదులు హరీష్ తన కూతురుతో సహా వస్తే సరేనంది. ఈ పరిణామాలతో హరీష్ ఎగిరి గంతేశాడు. ఇప్పుడు ఇందుని వదిలించుకుని పాపను తీసుకుని వెళ్లి అపూర్వ ఒళ్ళో వెంటనే వాలిపోవాలని అతని మనసు ఉవ్విళ్ళూరుతుంది. పాప విషయమై ఏం చేయలేనని ఇందుకు అర్థమైపోయింది. తను నిస్సహాయురాలు. తల్లి తండ్రి తనకు ఏమాత్రం సహకరించరు. సాయం చేసేవాళ్ళెవరూ లేరు. హేలీని డిస్టర్బ్ చేయటం ఇందుకి ఇష్టం లేదు. హేలీ పాపం ఎంత బాధలో ఉన్నాడు. ఇంకా తన బాధలు కూడా చెప్పి బాధ పెట్టడం దేనికి? ఇది తను పరిష్కరించుకోగల విషయమే. తనే పరిష్కరించుకోవాలి. ఇందు మౌనంగా హరీష్ పెట్టమన్న చోట సంతకాలు పెట్టింది.